హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం శనిగరం గ్రామంలో జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మంద ధర్మయ్య మరియు మండల నాయకులతో కలిసి పాల్గొన్న టీపీసీసీ ఓబీసీ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బీసీ సంక్షేమ సంఘము రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు.
కార్యక్రమానికి శనిగరం గ్రామానికి విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు మంద ధర్మయ్య గారికి మరియు కోహెడ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ మా శనిగరం గ్రామం కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన శనిగరం గ్రామ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క నాయకునికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. బీజేపీ ప్రభుత్వం మన రాజ్యాంగాన్ని ఖూనీ చేసే కుట్ర చేస్తున్నందున మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ నుండి వచ్చిన పిలుపు మేరకు మరియు బీసీ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి పిలుపు మేరకు ఈరోజు ఈ మన కోహెడ మండలంలో శనిగరం గ్రామానికి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. బీజేపీని ఈ రోజుల్లో నమ్మే పరిస్థితిలో లేదు. రాజ్యాంగాన్ని ఖూనీ చేసే కుట్ర చేస్తున్నందున బీజేపీ ప్రభుత్వానికి తగిన అందరూ ప్రజలందరూ బీజేపీ ప్రభుత్వం చేస్తూ
మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్, మా బడిలో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.